A P film development corporation chairman పదవికి చలనచిత్ర దర్శకులు వెంకటరమణ పసుపులేటి అర్హులని గ్రామీణ వైద్యుల జాతీయ పార్టీ సభ్యులు పేర్కొన్నారు. ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇరువురిని ఉద్దేశించి గ్రామీణ వైద్యుల జాతీయ పార్టీ బృందం విజయవాడ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇప్పటి వరకు ఎవరికీ ఇవ్వకపోవడం వలన ఆ రంగం వెనుకబడి ఉంటుందని, ఇదే కోవకు చెందిన నాటక రంగం, సినిమా రంగంలో గత నాలుగు దశాబ్దాలుగా కళామ తల్లి సేవ చేస్తున్న పసుపులేటి వెంకటరమణ ఎఫ్డీసీ చైర్మన్ పదవికి అన్ని విధాలుగా అర్హుడని ఈ సమావేశంలో పలువురు అభిప్రాయం వ్యక్తం చేశారు. రెండు వేల సంవత్సరంలో ఐదు రాష్ట్రాలలో సిబిఎన్ జన్మదిన స్వర్ణ నాటకోత్సవాలు, రెండు వేల ఇరవై ఐదులో సిబిఎన్ జన్మదిన వజ్రోత్సవ నాటక కార్యక్రమాలు వెంకటరమణ నిర్వహించారని వారు తెలిపారు.
పాత్రికేయ మిత్రులందరూ కూడా ఈ నూతన సంవత్సరంలో మళ్ళీ ఇలా కలవడం చాలా ఆనందంగా ఉంది. మనకి ఎఫ్డిసి చైర్మన్ పదవి అలాగే ఖాళీగా ఉంది. మీ అందరూ తెలుసు, ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆ పదవి ప్రస్తుతానికి ఖాళీగానే ఉంది. ఆ పదవికి సంబంధించి ఈ మధ్య ఛాంబర్ నుంచి కొన్ని ఫోటోలు రిలీజ్ చేయడం జరిగింది. అందుట్లో మా ప్రియతమ దర్శకులు పసుపులేటి వెంకటరమణ గారి పేరు ఉండటం కూడా మేము చాలా ఆనందపడ్డాం. అయితే ముందుగా మీకు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ యొక్క ఎఫ్డిసి చైర్మన్ పదవి ఇచ్చేటటువంటి వాళ్ళు ఇప్పటి వరకు ఉన్నటువంటి వాళ్ళలో ఎవరు కూడా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసిన వాళ్ళు లేరు. కనీసం ఫిఫ్టీ పర్సెంట్ కూడా న్యాయం చేసినటువంటి వాళ్ళు లేరు. ఎక్కడో దూర దూర తీర ప్రాంతం నుంచి ఇస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు, ఏదో ఒక తీరుగా ఆ యొక్క ఫంక్షన్ని ఫంక్షన్లో కనపడ్డట్టు కనపడటం వెళ్ళిపోవటం తప్ప ఇంతవరకు ఎవరు న్యాయం చేయలేదు. ఇప్పుడు కూడా ఉన్నటువంటి వాళ్ళల్లో కూడా ఇప్పుడు కూడా నాకు అలాగే అనిపించింది. ఎక్కడో వేరే రాష్ట్రంలో ఉన్నాయని బిజీగా ఉండి బిజినెస్లో తలమునకలైనటువంటి వాళ్ళని కేటాయించడం వల్ల ఒరిగేది ఏమీ లేదు. ఎఫ్డిసి చైర్మన్ పదవికి వన్ని తీరు అర్థం కాదు కదా, ఉన్నది కూడా ఉపయోగం లేని పరిస్థితి. ఆ పదవి గుట్టిగా అలా మిగిలిపోతుంది. ఇప్పటి వరకు జరుగుతున్నదంతా కూడా అదే. అలా కాకుండా కులానికో ఆ ఏదో రికమెండేషన్కో అర్హత కాకుండా దీనికి సరైనటువంటి పదవి ఇవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా, ఎందుకంటే మా పసుపులేటి వెంకటరమణ గారు హైదరాబాదు అన్ని కార్లు కలిగి అన్ని రచయితగా, అదేవిధంగా దర్శకుడిగా, నిర్మాతగా అనేక రంగాల్లో ఒకవేళ సెలెక్ట్ చేయగలిగితే ఒక స్టేజ్ ముందుకెళ్ళుద్ది. ఎఫ్డిసి అంటే ఎలా ఉంటది, ఎఫ్డిసి అంటే జనాలకి ఎలా అందుబాటులో ఉంటది అని ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా మన యొక్క పసుపులేటి వెంకటరమణ గారు చేస్తారని మేము అందరం కూడా భావిస్తున్నాం. అంతేకాదండి, మా యొక్క జాతీయ గ్రామీణ వైద్యుల యొక్క మన పార్టీ నుంచి కూడా మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా పసుపులేటి వెంకటరమణ గారికి ఇవ్వాలని మరీ మరీ మేము అందరం కూడా కోరుతున్నాం. Thank you అండి.
ఈ ప్రెస్ మీట్కు హాజరైన వేదికను అలంకరించిన అందరి పెద్దలకు, పాత్రికేయులకు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, నాటకరంగం తెలుగుపై మక్కువతో ప్రవాసాంధ్రులమైన మేము బిలాయ్ ఛత్తీస్గఢ్ నుండి ఇక్కడ విచ్చేసాం. ఈరోజు ఏంటంటే ముప్పై దశాబ్దాలుగా వెంకటరమణ గారితో, పసుపులేటి వెంకటరమణ గారితో మాకు అనుభవం ఉంది. నాటక రంగంలో మహారాజు పోషకులుగా ఆయన కళాకారులను తీర్చిదిద్దాలి, కళను బ్రతికించాలని చెప్పి ఆయన తపన చూసి ఆయనకి మేము ప్రోత్సహించాలని చెప్పి ఈరోజు ఇక్కడికి హాజరయ్యాం. ఎన్నో పిక్చర్లు చేసి ఎందరో ఆదరాభిమానాలు పొంది తెలుగుదేశంలో బంగారు నందిలో అంటే ఆంధ్రప్రదేశ్లో అత్యుత్తమైన కాంపిటీషన్ ఏంటంటే నంది అవార్డ్స్. దానికి మిన్నగా ఈయన లక్ష రూపాయల బహుమతి ఇచ్చి నాటక రంగాన్ని